శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒకే ఒక్క మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, ఎంత మొండివారైనా సరే, మీరు కోరుకున్న వారు ఎంత దూరాన్నున్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సిందనమాట. అంతటి అద్భుతమైనటువంటి పరిహారాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఎవరైతే మీ నుంచి విడిపోయి దూరంగా మనతో మనస్పర్ధలు అలాగే గొడవలు కారణంగా దూరంగా ఉంటూ ఉన్నారో అలాంటి వారిని మనకి దగ్గరికి చేసేటటువంటి గొప్ప అంటే గొప్ప పరిహారం అన్నమాట. ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే తప్పకుండా మరుక్షణమే ఆ వ్యక్తి నుంచి మీకు ఏదో ఒక సంకేతం అనేది వస్తుంది. అంటే ఒక ఫోన్ చేయడం కానీ, లేదంటే మీ ఫోన్ నెంబర్ని ఫోన్లో బ్లాక్ చేయడం, తీసేయడం కానీ, మెసేజ్ పంపడం కానీ, కాల్ చేయడం కానీ జరుగుతుంది. మనం ఉపయోగించే ఎన్నో ఎన్నో సమస్యల నుంచి, అంటే మనం ఇలాంటి పరిహారాలు ఉపయోగించి మనకున్నటువంటి ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కించినటువంటి పరిహారాలు చాలా ఉన్నాయి. మనం అమ్మవారిని తలుచుకుంటూ మనం ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు చాలా అంటే చాలా అద్భుతం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా భార్యాభర్తలు ఎన్నో రోజులు కలిసి ఉండి, ఎన్నో సంవత్సరాలుగా కలిసి జీవించి ఒక్క చిన్న మాటతో వాళ్ళకి మనస్పర్ధలు అనేవి రావడం వల్ల వారు దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. అలా దూరంగా ఉన్నప్పుడు ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళకి అంటే భార్య పలికితే బాగున్ను, పలకరిస్తే బాగున్ను, లేదంటే భర్త పలకరిస్తే బాగున్నని అనిపిస్తుంది. కానీ వాళ్ళకు ఉండేటటువంటి ఈగో ప్రాబ్లమ్స్ అనేవి ఉండడం వల్ల కలవకుండా లేకుండా చేస్తుందన్నమాట. వాళ్ళే మొదట వచ్చి మాట్లాడాలి, నేను తప్పు చేయలేదు కదా, నేనే ఎందుకు మొదట మాట్లాడాలి అని అనుకుంటారు. ఇద్దరికిద్దరూ అలా అనుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉండేటటువంటి దూరం అనేది పెరగడమే తప్ప తరగడం అస్సలు ఉండదు. కాబట్టి ఎవరో అంటే ఈ పరిహారము భార్య అయినా భర్త గురించైనా, భర్త అయినా భార్య గురించైనా సరే కలవాలని చేసేటటువంటి అద్భుతమైన పరిహారం కాబట్టి వారిని మనసులో తలుచుకుని మందారాకుతో ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వాళ్ళంతట వాళ్ళే వారి యొక్క తప్పును తెలుసుకుని వారికి అంటే ఏం తప్పు జరిగింది, ఎందుకు మేము విడిపోయామో, మొదట్లో ఎలా ఉండేవాళ్ళం కదా, అలా ఇప్పుడు ఎందుకు ఉండడం లేదు, సమస్య ఏంటి అని ఆలోచించి చేసేలా చేస్తుందన్నమాట. యూనివర్స్ అనేది వాళ్ళకి ఒక ఆలోచన తట్టేలాగా, మీ పైన ప్రేమ కలిగేలాగా యూనివర్స్ అనేది చేస్తుందన్నమాట. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి పరిహారాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. జరుగుతుందా జరగదనే అనుమానంతో అసలు ఉండద్దు. నమ్మకంతో చేశాను కాబట్టి జరుగుతుందనే నమ్మకంతో వంద శాతం నమ్మకంతో మాత్రమే ఉండండి.
మీరు ఇష్టపడే బంధం మీద ప్రేమతో ఇష్టంతో చేస్తున్నారు కాబట్టి కొంచెం పవిత్రంగా చేస్తే చాలా బాగుంటుంది. మనకి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కాబట్టి మనస్ఫూర్తిగా నమ్మకంతో చేసుకోండి. చాలామందికి విపరీతమైన ప్రేమ ఉంటుంది కానీ చీటికి మాటికి గొడవలు జరిగి ఒకరంటే ఒకరి పడక సరిగ్గా ఒకరినొకరు అర్థం చేసుకోక వారి మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు వాళ్ళ బంధాన్ని రిలేషన్షిప్ బాగు చేసుకోవడానికి ఇంకొంతమంది చూస్తారు. మన ఫ్రెండ్స్లోనే ఉంటారు, బ్లాక్ చేసింది నాకు చాలా బాధగా ఉందని బాధపడుతూ ఉంటారు. అది లవ్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, లేదంటే భార్య భర్తలు అయ్యి ఉండొచ్చు. ఎవరినైనా సరే వాళ్ళందరినీ మనసు మార్చేటటువంటి పరిహారం అనమాట. ఈ అద్భుతమైనటువంటి పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ వశం చేసి మీకు ప్రేమగా మాట్లాడే చేస్తుంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా సరే ప్రేమించిన వారిని మనసులో తలుచుకుని యొక్క ఒకే ఒక్క మందారాకుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీరు కోరుకున్న వారు వంద శాతం మీకు వశమయ్యేలా చేస్తుందన్నమాట. ఎంత మొండి వారైనా సరే మీ మాట వినేలా చేస్తుంది. అంతటి అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని ఈ అంటే ఈ యొక్క పరిహారాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. కాబట్టి ఇప్పుడు ఈ పరిహారం మందారాకుతో ఈ పరిహారం ఎలా చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మందార ఆకు అంటే ఒకే ఒక్క మందార ఆకుతో చేసే పరిహారం అనమాట. మందార ఆకు పరిహారం ఎంతో పవిత్రమైనటువంటిది. మందారాకుతో ఏ పరిహారం చేయాలంటే కనుక ముందుగా మందారాకును తీసుకుని శుభ్రంగా కడగాలి. దాన్ని ఏ దిక్కులో పెట్టాలంటే కొంచెం కందిపప్పు కానీ లేదంటే కొంచెం దొడ్డుప్పు కానీ పోసి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ పైన ఉప్పు పైన మట్టి ప్రమిదని పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న వారి మనసులో తలుచుకుని ఇలా దీపాన్ని వెలిగించడం వల్ల మీరు కోరుకున్న వ్యక్తి మీ సొంతమయ్యేలా అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అదృష్టం ఐశ్వర్యం అన్నీ కలిసి వస్తాయి. దీపం వెలిగించిన తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీకున్నటువంటి దోషాలు గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉంటారు. ఇక ఎవరైతే డబ్బు కోసం చేస్తారో ఆ డబ్బు కూడా ఎటువంటి లోటు లేకుండా అమ్మవారు చాలా చక్కగా అనుగ్రహిస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని మిస్ చేసుకోకుండా నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకుని సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.